Hello friends, hi, welcome back to our channel. నేనైతే ఇప్పుడు ఇక్కడ నల్లమల్ల ఫారెస్ట్లోని సలేశ్వరం జాతర గురించి అయితే చూపిస్తున్నాను. సో మా వారైతే వెళ్ళారండి ఎర్లీ మార్నింగ్ ఒక పౌర్ణమి రోజు అయితే. సో అదే అనమాట, అక్కడ చేరుకున్నారు. ఇక్కడ ఇంటి నుంచి 4 o'clockకి బయలుదేరారు. అక్కడికి వెళ్ళేసరికి 8 to 9 అయిందంట. సో అక్కడైతే ఒక చెక్ పోస్ట్ అనే ఉంటుంది కదా, అక్కడ మనం రిసిప్ట్ అనేది తీసుకోవాలి లోపలికి ఎంట్రీ అవ్వాలంటే. సో ఇది వెళ్ళే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. సో ఇంకా ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఎందుకంటే ఫారెస్ట్ కదా, మొత్తం టైగర్ జోన్ అనమాట, చాలా ఉంటాయి. అందుకనేసి అయితే ఫుల్ సెక్యూరిటీ హై అలర్ట్తో ఉంటుంది. ఇది సలేశ్వరం జాతర నాగర్ కర్నూలు నుంచి అయితే వెళ్తారు. ఇంకా మనం శ్రీశైలం నుంచి అలా బస్సెస్ కూడా ఉంటాయన్నమాట. బస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఇది నాగర్ కర్నూలు జిల్లా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఇక మట్టి రోడ్లే, ఇంకేం స్పెషల్గా రోడ్స్ అనేటివి ఉండవు. ఇట్లా మట్టి రోడ్డు, అడవి చూస్తున్నారా, సైడ్కి మొత్తం చెట్లు, మధ్యలో నుంచి వెళ్తారు. ఇంకా కార్లో వెళ్ళే వాళ్ళే సేఫ్ అనమాట, ఎందుకంటే ముందు వెళ్ళే వెహికల్ నుంచి వెనక వెళ్ళే వాళ్ళకైతే ఫుల్ మట్టి పడుతుంది, మొత్తం ఎర్ర మట్టే, ఫుల్ రెడ్గా అయిపోయింది. చూస్తున్నారా అక్కడ కార్లు ఎలా అయిపోయాయో. ఇంకా ఇక్కడ వచ్చేసి హై సెక్యూరిటీ. అక్కడ అటు సైడ్ ఏమో కార్ పార్కింగ్, ఇక్కడ వచ్చేసి బైక్ పార్కింగ్. బైక్ మీద వెళ్ళాలంటే చాలా ధైర్యమే ఉండాలి, సాహసమే అనమాట, ఎందుకంటే పులులు అవి తిరుగుతూ ఉంటాయి కదా. సో అందుకని చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇంకా అక్కడ బైక్స్, కార్లు కానీ పార్క్ చేసిన తర్వాత ఇది మొత్తంగా నడుచుకుంటూనే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది నడకదారి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంటే 30 రూపీస్ తీసుకుంటారు ఆటోకి. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా నడవడమే అనమాట. ఇంకా చూస్తున్నారా, ఇంకా అన్నీ ఉంటాయన్నమాట దేవుడికి సంబంధించింది, ఇంకా శివగీతం అవన్నీ అనమాట, శ్రీ దత్తాత్రేయ మహాస్వామి అవన్నీ. ఇంకా ఇక్కడైతే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఎందుకంటే అడవి ప్రాంతం కదా, దగ్గరలో ఎలాంటివి ఉండవు. వాటర్ కానీ ఇంకా హాస్పిటల్ కానీ, ఎందుకంటే ఎమర్జెన్సీ ఏదైనా ఉందనుకోండి అవి కూడా ఉంటుంది అనమాట. ఫుల్ అండ్ వాటర్ అయితే చాలా బాగా ఫెసిలిటీ ఉంటుంది, ఎందుకంటే అడవి ప్రాంతం ఏమి దొరకవు. సో నీళ్ళు కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి అన్నదానం కూడా ప్రొవైడ్ చేస్తారనమాట, టీ, కాఫీ ఇలాంటివి.
ఇంకా భక్తులకైతే ఇంకా మొక్కుకుంటారు కదా అందరూ, చందాలు వేసుకొని అలా ఏర్పాటు చేస్తారనమాట అన్నదానం. సో అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నడకదారి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. చూస్తున్నారా, చుట్టూ కొండలు గుహలు ఇంకా లోయలా కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళాలంటే చాలా ధైర్యం కావాలి అందరూ, అందుకని శబ్దం చేసుకుంటూ వెళ్తారు ఆ స్వామిని స్మరించుకుంటూ. చూస్తున్నారు ఇక్కడ కొండ లోయ కనిపిస్తూ ఉంటుంది రైట్ సైడ్లో. సో అలా ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి వెళ్ళే వాళ్ళైతే. ఇంకా చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు, ఎంగేజ్ వాళ్ళు అందరూ ఏజ్తో సంబంధం లేకుండా వెళ్తూ ఉంటారనమాట ఆ లింగమయ్య స్వామిని దర్శించుకోవడానికి. ఇది నల్లమల్ల ఫారెస్ట్లో సలేశ్వరం జాతర చైత్ర పౌర్ణమికి జరుగుతుందన్నమాట. పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత రోజు 3 రోజులు ఉంటుంది ఈ జాతర. కరోనాకి ముందు అయితే ఒక 5 డేస్ ఉండేదన్నమాట ఈ జాతర. ఈ కరోనా అప్పటి నుంచి 3 రోజులకి పెట్టారు. సో చూస్తున్నారా జనాలు ఎలా వెళ్తూ ఉన్నారో. ఎందుకంటే మొత్తం ఇలా రోడ్డు ఉండేది కదా, సో ఇది ఏమంటారు చెట్లు గుట్టలు ప్రాంతాలు కదా, ఇవన్నీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట, సీక్వెన్స్గా కూడా ఉండదు. సో వెళ్ళాలి అంటే కాళ్ళ నొప్పులు బాగా వస్తాయన్నమాట. సో అందుకని అందరూ సహాయంగా ఒక కట్టెను తీసుకొని పట్టుకొని వెళ్తూ ఉంటారు. చూస్తున్నారా లోయలు ఎలా ఉన్నాయో. సో నల్లమల ఫారెస్ట్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు కదా, ఫుల్ అసలు ఫారెస్ట్ ఏరియా అని చెప్పొచ్చు. ఇంకా పిల్లలు నడవలేరని చూస్తున్నారు, జనాలు అలా ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ఇట్లా స్టెప్స్ లాగా కూడా ఉండవన్నమాట, మొత్తం రాళ్ళు, పెద్ద పెద్ద గుహలు, రోడ్డు కూడా సరిగ్గా ఉండదు. అలాంటివి వెళ్ళడం అంటే చాలా సాహసమే. జనాలు ఎంత ఇబ్బంది అయినా కానీ ఆ స్వామిని దర్శించుకోవడానికైతే వెళ్తూ ఉంటారు. ఫుల్ జనం ఉంటుంది అసలు. ఎందుకంటే ఇది తెలంగాణలో జరిగే మరో అమర్నాథ్ యాత్ర అని కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే సంవత్సరంలో 3 రోజులు మాత్రమే ఇక్కడికి అలో చేస్తారనమాట ఆ స్వామిని దర్శించుకోవడానికి. సో అందుకని జనాలు అయితే బాగా బార్లు తీరుతూ ఉంటారు. ఇంకా ఇది చాలా రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం అయితే అక్కడ చుట్టుముట్టు ఉన్న ప్రాంతాల ప్రజలు మాత్రమే వెళ్ళేవాళ్ళంట. ఇంకా తర్వాత రాను రాను దీని ఈ ప్రాంతం విశిష్టత గురించి తెలిసిన తర్వాత అయితే ఇంకా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉన్నారంట జనాలు. సో అంత పెద్ద మహిమ గల శివుడు అన్నమాట, శివలింగం అన్నమాట. శివయ్య అంటారు, లింగమయ్య స్వామి అంటారు, ఇలా ఏ పేరుతో పిలిచినా అదే దేవుడు కదా. సో చూస్తున్నారా ఎంత పెద్ద కొండరాళ్ళు అన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి వెళ్ళడం అన్నట్టు. అక్కడ కరెంటు కూడా ప్రొవైడ్ చేస్తారు, లైట్స్. ఎందుకంటే అడవి ప్రాంతం కదా, వచ్చేటప్పుడు కొంతమంది చీకట్లో కూడా వస్తూ ఉంటారు. ఇంకా హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళు చాలా ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు కదా. సో దర్శనం అనేది ఒక గంట సేపట్లో జరగదన్నమాట, కనీసం ఒక 2-3 గంటలైనా పడుతుంది. ఎంత క్రౌడ్ ఉందో చూసారా అసలు.
సో అక్కడ కానీ చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇలాంటి ప్లేస్కి వెళ్ళి చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి, ముందుగా ధైర్యం ఉండాలండి అసలు. ఎందుకంటే ఫారెస్ట్ జోన్ కదా, సో ప్రాణాలకి తెగించి వెళ్ళడమే అని చెప్పుకోవచ్చు నాకు తెలిసి అయితే. సో ఇక్కడ కిందికి దిగేసి ఇంకా వెళ్ళాలన్నమాట. అంత దూరం నుంచి ఇంకా పార్కింగ్ నుంచి ఇంత ఇంత దూరం వరకు అయితే ఇట్లా దిగుకుంటూ ఎక్కుకుంటూ గుంతలు మెట్లు ఇలా వస్తూ ఉంటారు జనాలు. ఇంకా తర్వాత నుంచి అయితే ఇంకా ఒక గుహలోకి వెళ్ళినట్టుగా ఉంటుంది కదా కిందికి. సో అక్కడ నుంచి ఇక దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక కొద్ది దూరం ఉంటుందన్నమాట. సో చూస్తున్నారా ఎంత క్రౌడ్ ఉందో అసలు. లైన్ కూడా అలాగే ఉంది, జనాలు ఫుల్గా వచ్చారనమాట అసలు. టీవీ న్యూస్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. టీవీ న్యూస్లో కూడా చాలా కవరేజ్ ఇచ్చారు. సో ఎప్పుడు ఇంత చెప్పేవాళ్ళు కాదు అనమాట, ఈసారి బాగా ఫోకస్ చేశారు. ఒక వాటర్ అనేది ఎలా వస్తుందో అర్థం కాదనమాట, ఒక జలపాతం లాగా వస్తూ ఉంటుంది పైనుంచి. సో అది కూడా చూపిస్తానండి. సో ఈ వీడియో స్పెషల్గా మా వారు నా కోసం తీసుకొచ్చారు. మేము వెళ్ళలేకపోయాము, అయినా మా వారు వెళ్ళారు కాబట్టి అంత క్యాప్చర్ చేసుకొని వచ్చారు. తనకి సాధ్యమైనంత వరకు తీసుకొని వచ్చారు. మీ అందరూ కూడా మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అనేసి తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తున్నారా వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు, కానీ పైనుంచి ఇట్లా జాలు పారుతుంది అంటారు కదా, అలా వస్తుంది అనమాట. చాలామంది ఇంటికి కూడా తీసుకొచ్చుకుంటూ ఉంటారు వాటరు. చాలా మంచిది కదా. సో అలాంటప్పుడు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఇదైతే అందరు ప్రజలు ఇంకా ఆ దేవుడి నామస్మరణలతో వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అంత ఫారెస్ట్ జోన్ అని చెప్పాను కదా, పులులు ఇంకా టైగర్స్ లయన్స్ కొన్ని ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకని వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అని ఆ దేవుడిని స్మరిస్తూ ఉంటారనమాట. వెళ్ళేటప్పుడు కూడా అదే వెళ్ళొస్తాం లింగమయ్య స్వామి అని అంటారు. సో చూస్తున్నారా ఇట్లా కొండరాళ్ళ మధ్య అటు కొండ ఇటు కొండ మధ్యలో ఇలా చూస్తున్నారా వాటర్ ఎట్లా ఫ్లో అవుతుందో. అసలు చాలా వింతగా అనిపిస్తుంది, ఎటు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. అలా వాటర్ ఫాల్స్ లాగా వస్తూ ఉంటాయి. అటు కొండ ఇటు కొండ మధ్యలో కొద్దిగా సందులాగా ఉంటుంది, అందులో నుంచి క్యూగా వెళ్తూ ఉంటారు జనాలు. చూడండి. సో ఇది ఆ దేవుడి మహిమే అని అనుకోవాలి. ఇంత ఇంత లోపలి ప్రదేశంలో ఆ దేవుడు ఎలా వెలిసాడో అర్థం కాదు అసలు. సో ఇది ఇక్కడ పూజారి అంటూ ఎవరు బ్రాహ్మణ్స్ ఏమి ఉండరండి, అక్కడ పూజారులు చెంచులే అన్నమాట. సో వాళ్ళ ప్రాంతంలోనే కాబట్టి వాళ్ళే పూజారిగా వ్యవహరిస్తారు అక్కడ అంతా.
సో ఇక్కడైతే ఇక్కడ వాటర్ ఉంది కదా, అక్కడ నుంచి వచ్చి మొత్తం ఇక్కడ కాళ్ళు వాష్ చేసేసుకొని ఇంకా ముందుకు చూస్తున్నారా, ఇక్కడ రైట్ సైడ్ వస్తూ ఉంది కదా వాటర్, అట్లా ఫాల్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఎవరు చూసినా చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది. ఎవరు చూసినా ప్రతి ఒక్కరి చేతిలో సెల్సే ఉన్నాయండి, అంత క్యాప్చర్ చేస్తూ ఉన్నారు జనాలు. చూడండి, గుట్టలకి పట్టుకొని వాటర్ పట్టుకుంటూ ఉన్నారనమాట. ఇక అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇక్కడ సైడ్ నుంచి వెళ్తూ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుందండి అసలు. లైఫ్లో ఒక్కసారైనా చూడాలి ఇలాంటి ప్లేస్ని. నేను 3-4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను అనుకుంటా, అంటే మా బాబు పుట్టక ముందు వెళ్ళాను. ఇంకా అప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. ఇంకా చిన్నోని తీసుకొని వెళ్ళడం అంత రిస్క్ నేనైతే చేయలేను. అందుకని మా వారు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వెళ్ళారు. చూస్తున్నారు ఇక్కడ జనాలు ఇక్కడ నుంచి ఇంకా క్రౌడ్గా ఉండకుండా క్యూ లైన్లో వెళ్తూ ఉంటారనమాట. సో అక్కడ సైడ్కి వచ్చే వాటర్ అన్నీ ఫిల్ చేసుకుంటూ ఉన్నారు జనాలు. ఇంకా ఇక్కడ నుంచి అలా వెళ్ళి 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 ఇంకా దేవుడి పైకి వెళ్ళి దర్శించుకుంటారు. ఇక్కడ ఒక అంత దూరం నుంచి నడిచి వస్తారు కదా జనాలు. సో ఒక సైడ్కు ఒక వాటర్ లాగా వస్తూ ఉంటుంది, అక్కడ స్నానాలు చేసేసి అలాగే వెళ్తూ ఉంటారు. అది కూడా చూపిస్తానండి. సో ఇదంతా చెట్లు, కొండల మధ్య జనాలు, అసలు ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా తెలీదు. అలాంటి సిచ్యువేషన్లో ప్రజలు వెళ్ళడం అంటే చాలా గ్రేట్. అందులో ఆ దేవుడి మహిమ ఉంటుంది కాబట్టి అందరూ సేఫ్గానే వెళ్తారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కూడా జరగవచ్చు, సో చెప్పలేము. చూస్తున్నారా జనాలు అట్లా బాటిల్స్లలో పట్టుకుంటారు వాటర్, ఇంటికి తీసుకొచ్చుకుంటారు అన్నమాట. సో చాలా మంచిది కదా దేవుడికి, మనం దేవుడి పటాలు కడగడానికైనా, లేదంటే చిన్నపిల్లలకి స్నానం చేసేటప్పుడు అందులో కొంచెం వాటర్ కలపడానికైనా ఇలా బాగుంటుందన్నమాట. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా అలాంటప్పుడు ఇస్తే కొంచెం మంచిది అన్నట్టుగా జనాలు భావిస్తూ ఉంటారు. అందుకని వాటర్ తెచ్చుకుంటారు అక్కడ నుంచి. సో ఇదంతా జాలు వారుతూ వచ్చే వాటరే అన్నమాట. పోలీసులు మాత్రం ఫుల్ టైట్ హై సెక్యూరిటీతో ఉంటారు, ఎప్పటికప్పుడు విజిల్ వేస్తూనే ఉంటారు. అలా ఉంటుంది. ఎందుకంటే మన జనాల సౌండ్ ఉంటే కొంచెం ఏమైనా వచ్చేటివి కూడా రాకుండా ఉంటాయి కదా, పులులు కానీ సింహాలు ఏమైనా వచ్చేటివి ఉంటే. సో ఇక్కడ నుంచి ఇక్కడ రైట్ సైడ్లో ఒక గుండం టైప్లో ఉంటుందన్నమాట. ఆ వాటర్ వచ్చే అన్నీ చూస్తున్నారా ఇక్కడ, ఇక్కడ నుంచి ఇలా వాటర్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఆ వాటర్ అన్నీ ఇక్కడ కింద ఒక స్టోరేజ్ లాగా అవుతాయి, ఇక్కడ చూస్తున్నారా. సో అదే అన్నమాట. ఆ స్టోరేజ్లో అందరూ ఇంకా స్నానాలు చేసేసి అవే బట్టలతోనే ఇట్లా స్నానం చేసేసి అక్కడ కాలు ఇట్లా మునిగేసి వచ్చేస్తారనమాట. ఆ వాటర్ చూస్తున్నారా, అటు నుంచి వస్తూ ఉంటుంది.
సో మీలో ఎంతమందికి ఈ సలేశ్వరం గురించి తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో స్పెషల్గా మీ అందరి కోసమే ఈ వీడియో మా వారు రిస్క్ చేసి తీశారు. సో చూస్తున్నారా, అట్లా సెక్యూరిటీ కూడా ఉంటారు పోలీస్ వాళ్ళు. సో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూస్తూ ఉంటారు. సో ఈ వాటర్ అంతా అక్కడ స్టోర్ అవి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, అక్కడ స్నానం చేసేసి ఇంకా జనాలు అయితే పైకి మెట్లెక్కి దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది, ఒక జలపాతం వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. అసలు లైవ్లో చూడలేకపోయాము అనుకునే వాళ్ళు ఇక్కడ నుంచి చూడొచ్చండి. మీ అందరి కోసమే ఈ వీడియో. సో అసలు ఒక పచ్చి పాలలాగా అనిపిస్తున్నాయి వాటర్, ఎంత స్వచ్ఛంగా అనిపిస్తుంది అసలు. ఇలాంటి వాటర్ ఎలాంటి కల్తీ లేని వాటర్ అనమాట. సో ఇక జనాలు చూడండి, ఒక్కొక్కరిగా ఇక స్నానాలు అయితే చేసి వస్తూ ఉంటారు ఇక్కడికి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కాళ్ళు బాగా నొప్పులు వస్తాయండి. ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చు, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, ఇలా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే మన కాళ్ళకి పని చెప్పినట్టుగా ఉంటుంది. చూసారు, ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్తే 2 స్టెప్స్ వెళ్తే ఇంకా దేవుడైతే మనకు దర్శనమిస్తారు. అక్కడ అలో చేయలేదు, చూస్తున్నారా, చిన్నగా కనిపిస్తుంది దేవుడు. సో లింగమయ్య స్వామి అనమాట. ఎక్కువ క్యాప్చర్ చేయనీయలేదు, అక్కడ అలో చేయలేదు. సో మీ అందరికీ క్లియర్గా చూపించలేకపోయానండి. సో తీయనీయలేదన్నమాట వాళ్ళు దేవుణ్ణి. అందుకని ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ పైనుంచి ఇక్కడ చూస్తున్నారా జనాలు, పైన ఫ్లోర్ టైప్ అన్నట్టు చూస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకా మనం బయటికి ఎగ్జిట్గా వెళ్ళాలి అనమాట. కింద నుంచి ఏమో రావడం దేవుడి దగ్గరికి, ఇలా పైనుంచి దర్శనం చేసుకున్నాక పైనుంచి ఇంకా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సో బయటికి వెళ్ళిన తర్వాత ఒక దారి దగ్గర మళ్ళీ కలిసి దిగి వెళ్ళిపోతూ ఉంటారు అందరూ. ఇది వెళ్ళిపోవడం అనమాట. సో స్వామిని దర్శించుకొని ఇంకా మన కోరికలు ఏమన్నా ఉన్నా చెప్పుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రావాలని కోరుకుంటూ ఇంకా బయటికైతే వెళ్ళిపోతూ ఉంటారు. చూస్తున్నారు, ఇక్కడ నుంచి కనిపిస్తుంది అక్కడ స్నానాలు చేసేది క్లియర్గా, ఎందుకంటే ఇది పైన ఉంటుంది కదా, ఆ కొండ చర్యల మధ్య అసలు చాలా డేంజర్ అనమాట. సో చూస్తున్నారా, అడవి బర్రెలు అనమాట ఇవి. సో అవి కూడా ఒక క్లిప్ తీసుకొచ్చారు మా వారు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.